Good morning friends. ఈరోజు 15th March 2025 current affairs. ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. ప్లీజ్ స్కిప్ చేయకుండా వీడియో అంతా చూడండి, ఓకేనా? సో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే యునెస్కో జాబితాలో ముడమూల్ రాళ్ళు, అంటే ఇవి ఏంటంటే నిలువు రాళ్ళు అన్నమాట. ఇవి మెగాలిథిక్ రాళ్ళు అని కూడా అంటారు వీటిని. సో వీటికి యునెస్కో జాబితాలో తాత్కాలిక జాబితాలో చోటు దక్కిందనమాట. మరి ఈ ముడముల్ రాళ్ళు అనేవి ఎక్కడున్నాయి అంటే నారాయణపేట వారసత్వ నిర్మాణాలకు గుర్తింపు. అంటే ఇది తెలంగాణలోని నారాయణపేట జిల్లాలో కృష్ణా మండలం ముడమూల్లో ఆదిమానవుల యొక్క ఖగోళ పరిజ్ఞానానికి నిలువెత్తు నిదర్శనంగా ఉన్న ఈ నిలువురాళ్లకు ఈ హోదా వచ్చిందనమాట, ఓకేనా? సో ఇది ఎక్కడ అంటే తెలంగాణలో నారాయణపేట, ఓకేనా? సో కృష్ణా మండలం. సో ఈ రాళ్ళు అనేవి అంటే వెలుగులోకి, ఈ రాళ్లను వెలుగులోకి తీసుకొచ్చింది ఎవరు అని అంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ప్రొఫెసర్ అయినటువంటి కేపీ రావు గారు ఈ రాళ్లను వెలుగులోకి తీసుకొచ్చారు. ఓకే, ఇంకా వీటితో పాటు అంటే ఈ మొడముల్ రాళ్లే కాకుండా కూడా అశోకుడి యొక్క శాసనాలు, 64 యోగిని దేవాలయాలు సహా భారత్లో 6 వారసత్వ ప్రదేశాలు యునెస్కో ప్రపంచ వారసత్వ తాత్కాలిక జాబితాలో చోటు దక్కించుకున్నాయన్నమాట, ఓకేనా? సో ఈ 6 వారసత్వ ప్రదేశాల్లో ఈ ముడములు నిలువురాళ్లకు కూడా ఈ గౌరవం అనేది దక్కింది, సో తాత్కాలిక జాబితాలో. నెక్స్ట్ ఇవి ఏంటి అని అంటే శిలాయుగంలో వాతావరణ మార్పులు, ఋతువులు, కాలాలను గుర్తించడానికి ఆదిమానవులు వీటిని ఏర్పాటు చేసుకున్నట్లు చారిత్రక పరిశోధకులు పేర్కొంటున్నారనమాట, ఓకేనా? అంటే వీళ్ళు టైంని, నెక్స్ట్ ఋతువులు, కాలాలు ఇవన్నిటిని కూడా గుర్తించడానికి వీళ్ళు ఈ రాళ్లను ఏర్పాటు చేసుకున్నారు అని చెప్పేసి చరిత్రకారులు చెప్తున్నారు. ఈ నిలువురాళ్ళు అనేవి శిలాయుగానికి సంబంధించిన ఆనవాళ్లు అని కూడా పేర్కొన్నారు. మరి ఇవి ఎక్కడ విస్తరించినంటే 80 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ ప్రాంతంలో 100 వరకు గండశిలలు ఉండగా ఒక్కొక్కటి 12 నుంచి 14 అడుగుల ఎత్తు వరకు ఉన్నాయన్నమాట. చిన్న చిన్న రాళ్ళు కూడా మరొక 2000 దాకా ఉన్నాయి. ఇవన్నీ కూడా 80 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉన్నాయన్నమాట. అట్లాగే ఈ మనం ఏంటారు టైంని సెట్ చేసుకోవడానికి వాతావరణ మార్పులు అన్నాం కదా, అవే కాకుండా ఆకాశంలో నక్షత్రాలు చూసి దిక్కులు, సమయాన్ని ఖచ్చితంగా గుర్తించేందుకు ఒక రాయిపై సప్తర్షి మండలాన్ని ఏర్పాటు చేశారనమాట. అంటే సో నక్షత్రాలను చూసి మనం ఏ దిక్కు ఏంటి అని ఫైండ్ అవుట్ చేయడం కోసము, నెక్స్ట్ టైంని కూడా ఖచ్చితంగా గుర్తించడానికి సప్తర్షి మండలం అనేది ఒకటి ఏర్పాటు చేసుకున్నారనమాట. మరి ఈ నిలువురాళ్లను సంరక్షించే బాధ్యత ఎవరికి అప్పజెప్పారు అని అంటే డెక్కన్ హెరిటేజ్ అకాడమీ ట్రస్ట్ వాళ్ళు ఈ నిలువురాళ్లను సంరక్షించే బాధ్యతని చేపట్టారనమాట, ఓకేనా? ఇంకా ఏంటి అంటే ఈ తాత్కాలిక జాబితాలో చేసినటువంటి మిగతా ప్రదేశాలు అన్నాం కదా, అంటే ఆ నిలువురాళ్లే కాకుండా మిగతా ప్రదేశాలను కూడా తాత్కాలిక జాబితాలో చేర్చారు. అవేంటి అంటే ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి కంగేరి వ్యాలీ నేషనల్ పార్క్, ఓకేనా? నెక్స్ట్ పలు రాష్ట్రాల్లో నిర్మించినటువంటి అశోకుడి యొక్క శాసనాలు అనమాట. సో మౌర్య సామ్రాజ్యంలో అశోక చక్రవర్తి వేయించినటువంటి రాతి శాసనాలకు కూడా ఇందులో చోటు దక్కింది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే చౌసత్ యోగిని దేవాలయము, ఉత్తర భారత్ అంటే నార్త్లో ఉన్నటువంటి గుప్తులు నిర్మించినటువంటి టెంపుల్స్, మధ్యప్రదేశ్ ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి బుందేల్ఖండ్ రాజభవనాలు, కోటలు, ఇవన్నిటికీ కూడా యునెస్కో తాత్కాలిక జాబితాలో చోటు దక్కిందనమాట. ఓకేనా? అట్లాగే దేశంలో ఇప్పటి వరకు యునెస్కో గుర్తింపు పొందినవన్నీ అని అంటే 56 వారసత్వ కేంద్రాలు ఉన్నాయి. సో ఇవన్నిటికీ కూడా ఇప్పుడు తాత్కాలిక జాబితాలో చోటు దక్కింది కాబట్టి పర్మనెంట్గా దక్కే అవకాశం కూడా ఉందన్నమాట. అట్లాగే మనకు సెకండ్ కరెంట్ అఫైర్ ఏంటి అంటే పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ పేరు సురవరం ప్రతాపరెడ్డి పేరు పెట్టనున్నారు. ఈరోజు అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టనున్నారు. సో ఈ సురవరం ప్రతాపరెడ్డి ఎవరు అంటే ప్రముఖ కవి, ఉద్యమకారుడు, పరిశోధకుడు, తెలంగాణ వైతాళికుడు అని కూడా ఇతన్ని అంటారు. ఇతను ఎక్కడి వారు అని అంటే జోగులాంబ గద్వాల జిల్లా ఉండవెల్లి మండలం ఇటిక్యాలపాడుకు చెందినటువంటి వ్యక్తి అనమాట. ఈ సురవరం రచించినటువంటి ఆంధ్రుల సాంఘిక చరిత్రకు 1955లో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా వచ్చిందనమాట. ఓకేనా? అది సెకండ్. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే థర్డ్ కరెంట్ అఫైర్, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ప్రధాని మోదీకి గీత్ గవై ప్రదర్శనతో స్వాగతం అనమాట. ఓకేనా? అంటే ఇప్పుడు మనకు నరేంద్ర మోదీ గారు మనకి మారిషస్ వెళ్ళారు కదా, ఆ పర్యటన కోసం వెళ్ళినటువంటి ప్రధానికి భోజ్పూర్ జానపద గీతమైనటువంటి గీత్ గన్ ప్రదర్శనతో ప్రవాస భారతీయ మహిళలు స్వాగతం పలికారనమాట. ఓకేనా? సో ఇది ఏ గీతం? గీత్ గన్ అనేది భోజ్పూర్ యొక్క జానపద గీతం అనమాట. సో ఆ గీతంతో అక్కడ ఉన్నటువంటి ప్రవాస భారతీయ మహిళలు స్వాగతం పలికారు. ఈ గీత్ గవై అనేది ఏంటంటే మారిషస్లో భోజ్పురి మాట్లాడే భారతీయ సంతతికి చెందినటువంటి ప్రజలు వివాహానికి ముందు జరిపే సాంప్రదాయమైనటువంటి సంగీత్ వేడుక అనమాట. ఓకే, దీన్ని ప్రత్యేకంగా ఎవరు అని అంటే బీహారీ ప్రజలు, అంటే మన ఇండియాలో బీహారీ ప్రజలు ప్రధానంగా మహిళలు ప్రదర్శిస్తారనమాట. ఈ వేడుకను వధువు కానీ వరుడు కానీ ఎవరో ఒకరి ఇంటి వద్ద మహిళలందరూ కలిసి నిర్వహిస్తారు. ఈ గీతం ఉంది కదా, అంటే ఈ గీత్ గవై ఉంది కదా, సో దీన్ని 2016లో యునెస్కో యొక్క intangible cultural heritage of humanity జాబితాలో చేర్చారనమాట. ఓకేనా? సో ఇవి వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట గీత్ గవై అనేది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఒక్క సూదితో 56 వారాలు హెచ్ఐవి నుండి రక్షణ. ఓకేనా? అంటే హ్యూమన్ ఇమ్యూనో డెఫిషియన్సీ వైరస్ అంటారు కదా హెచ్ఐవిని. అయితే ఈ హెచ్ఐవిని నివారించడం కోసం ఏంటి అంటే లెనాకాపనిర్, ఓకేనా, లెనాకాపవిర్ అనే మందుని సో తయారు చేయడం జరిగింది. దీన్ని క్లినికల్ ట్రయల్స్లో ఇది సక్సెస్ అయిందనమాట. సో లెనాకాపవిర్ ఇది అమెరికాకు చెందినటువంటి గిలియడ్ సైన్సెస్ అనే బయోఫార్మా సంస్థ అభివృద్ధి చేసిందనమాట. ఎవరు అంటే అమెరికాకు చెందిన గిలియడ్ సైన్సెస్ అనే బయోఫార్మసీ సంస్థ. సో హెచ్ఐవిపై ఈ మందు అనేది సమర్థవంతంగా పనిచేస్తుంది అని నిర్ధారణ అయిందనమాట. ఈ ఇంజెక్షన్ అనేది ఒక్కసారి వేయించుకుంటే 56 వారాల వరకు అది శరీరంలో ఉండి హెచ్ఐవి నుండి రక్షణ కల్పిస్తుందంట. నెక్స్ట్ ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే 10 సంవత్సరాల్లో 1243 కోట్ల ఆదాయం. అంటే మనకి ఇప్పుడు లోక్సభ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఆ లోక్సభ సమావేశాల్లో సో అడిగినటువంటి ప్రశ్నకు సమాధానము స్పేస్ సెక్టార్లో ఇండియాకు 10 ఏళ్లలో 1243 కోట్ల ఆదాయం వచ్చిందని చెప్పేసి కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ తెలిపారనమాట. 2015 నుంచి 2024 వరకు విదేశీ శాటిలైట్ల ప్రయోగం ద్వారా ఈ ఆదాయం అనేది వచ్చిందనమాట. ఈ 10 ఇయర్స్లో మొత్తం ఎన్ని ఉపగ్రహాలను ఇండియా లాంచ్ చేసింది అంటే 393 విదేశీ ఉపగ్రహాలను ఇండియా అనేది లాంచ్ చేసింది. ఇందులో అభివృద్ధి చెందిన దేశాలకు చెందినవి కూడా ఉన్నాయన్నమాట. సో ఇస్రోకి చెందినటువంటి PSLV, LVM3, SSLV launch vehicles నుంచి ఈ శాటిలైట్లని ప్రయోగించింది. ఇస్రో మొత్తం 34 దేశాలకు శాటిలైట్ లాంచింగ్ సేవలు అనేది అందిస్తుందన్నమాట. అంటే విదేశాలు, ఎన్ని దేశాలు అంటే 34 దేశాలకు చెందినటువంటి శాటిలైట్స్కి సేవలు అందిస్తుంది. ఈ అభివృద్ధి చెందిన దేశాల శాటిలైట్లు అన్నాం కదా, అత్యధికంగా యుఎస్ఏకి చెందినటువంటి 232 శాటిలైట్లను ప్రయోగించింది. యూకేకి చెందినటువంటి 83, సింగపూర్కి చెందినవి 19, కెనడాకి 8, కొరియాకి 5, లక్సెంబర్గ్కి 4, ఇటలీకి 4, జర్మనీ, బెల్జియం, ఫిన్లాండ్ ఈ 3 దేశాల, నెక్స్ట్ ఫ్రాన్స్, ఈ 4 దేశాలకు చెందినటువంటి 3, ఇవన్నిటి కూడా విదేశీ ఉపగ్రహాలని ఇండియా అనేది లాంచ్ చేసింది అనమాట. ఓకేనా? ఆ వెహికల్ వేటి ద్వారా అంటే PSLV, LVM3 and SSLV ద్వారా. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే మనకి లాంచింగ్ చేసిన వాటిలో ఎక్కువగా ఏంటి అంటే శాటిలైట్ రిమోట్ సెన్సింగ్కి చెందినవి, శాటిలైట్ నావిగేషన్కి చెందినవి, శాటిలైట్ కమ్యూనికేషన్కి చెందినవి, కెపాసిటీ బిల్డింగ్ సంబంధించినవి, ఈ నాలుగిటికి సంబంధించినటువంటి వెహికల్స్ని లాంచ్ చేసిందనమాట. So next sixth current affair వచ్చేసి ఏంటి అంటే సర్కారీ టీచర్లకు విదేశీ శిక్షణ. అంటే తెలంగాణ గవర్నమెంట్ ప్రభుత్వ స్కూళ్ళలో పనిచేస్తున్నటువంటి టీచర్లని విదేశాలకు పంపించి అక్కడ శిక్షణనిచ్చే కార్యక్రమాన్ని రూపొందించనున్నారు. సో సర్కారీ టీచర్లను విదేశాలకు పంపి కొన్ని వారాలు ఎక్కడ అంటే ఫిన్లాండ్, USA, France, UK, సింగపూర్లకు పంపనుంది. సో ప్రాథమిక పాఠశాలల్లో ఉన్నటువంటి విద్యార్థులలో అభ్యసన సామర్థ్యాలు పెంచడానికి ఆల్రెడీ ఇప్పుడు FLN కార్యక్రమం అనేది అమలు చేస్తుంది. ఈ FLN కార్యక్రమంలో భాగంగా ఏఐ టూల్స్ను కూడా వినియోగిస్తున్నారనమాట. సో ఈ ఏఐ టూల్స్ని వినియోగిస్తున్నారంటున్నాం కదా, ఈ టూల్స్ అనేవి బెంగళూరు కేంద్రంగా పనిచేస్తున్నటువంటి ఏక్స్టెప్ ఫౌండేషన్ అని దీనికి సహకరిస్తుంది అనమాట. అంటే ఏఐ టూల్స్ వినియోగానికి బెంగళూరు కేంద్రంగా పనిచేస్తున్నటువంటి ఏక్స్టెప్ ఫౌండేషన్ సహకరిస్తుంది. సో ఫస్ట్ స్టార్టింగ్లో 6 జిల్లాల్లో 41 పాఠశాలల్లో కంప్యూటర్లను సమకూర్చి విద్యను సమకూరుస్తున్నారనమాట. సో ఈ రోజు నుంచి ఏంటంటే మిగిలిన 27 జిల్లాల్లో కూడా 383 పాఠశాలల్లో కంప్యూటర్లను సమకూర్చి విద్యను సమకూర్చడానికి శ్రీకారం చుట్టుతున్నారనమాట. సో మరి ఢిల్లీ కూడా ఇలాంటి ప్రయత్నం చేస్తుంది, అంటే టీచర్లని ఫారెన్ కంట్రీస్కి పంపడం అనేది. సో ఢిల్లీ ఎక్కడికి పంపిస్తుంది అంటే అమెరికా, సింగపూర్ తదితర దేశాలకు పంపుతుంది. ఇప్పటి వరకు 1100 మంది టీచర్లు పైగా శిక్షణ పొందారు విదేశాలలో. గుజరాత్ ఏమో ఎవ్రీ ఇయర్ 30 to 40 members టీచర్స్ని సింగపూర్కి పంపుతుంది. పంజాబ్ కూడా విదేశాలకు ప్రభుత్వ టీచర్లను పంపుతుంది. అంటే ఈ కార్యక్రమాన్ని తెలంగాణ గవర్నమెంట్ కూడా స్టార్ట్ చేయబోతుంది అనమాట. ఓకేనా? సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఓకేనా? So thank you very much.